Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే నేను ఇంకా బాగుంటాను. ఈరోజు అయితే నేను జాక్ ఫ్రూట్స్తో బిర్యానీ చేస్తాను. ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి వీడియో చూడండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నిన్న కాంప్లెక్స్కి వెళ్తే అక్కడ కూరగాయల బండి దగ్గర ఇది కనిపించింది. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. అన్నట్టు చిన్న రిక్వెస్ట్ అండి, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. సో బిర్యానీ ఎలా చేస్తాను ఏంటి అని చెప్పి వీడియో కండిషన్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అన్నట్టు నేను కట్టుకున్న శారీ ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, బ్లౌజ్ అలాగే శారీ. నాకు యాక్చువల్గా ఇదైతే నేను వ్యాలంటైన్స్ డే కోసం తీసుకున్నాను అనమాట. కానీ నేను కేక్ చేయలేకపోయాను, సో టైం కుదరలేదనమాట. సరే ఇక చీరలాగా ఉండిపోతుంది కదా అని చెప్పి ఈరోజు అయితే కట్టుకున్నాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా శారీ నచ్చిందా? అలాగే నాకు ఈ శారీ ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. సరే మనం బిర్యానీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ జాక్ ఫ్రూట్ అయితే నేను ఎప్పుడు కట్ చేయలేదు, అసలు చాలా గట్టిగా ఉన్నాయి, అసలు కట్ అవ్వట్లేదు. చేస్తున్నాను కానీ మరి ఎలా వస్తుందో ఏమో. బిర్యానీ అంటే ఐడియా ఉంది, సో సేమ్ బిర్యానీ ప్రాసెస్లోనే చేస్తాను. మరి టేస్ట్ టేస్ట్ విషయానికి వస్తే మరి ఎలా ఉంటుందో ఏమో. కొంచెం ట్రై చేస్తే అయిపో కదా, అన్నుండనా లేకుంటే కొన్ని తీయనా అని చెప్పి చూస్తున్నా. జిగురుగా ఉంటుంది అంటారు కదా, సో ఇదైతే జిగురేం అనిపించట్లేదు, మేబీ పచ్చిది కదా అందుకే కావచ్చు. సో ఇన్ని పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా రెండు పీసులు అయితే పక్కకు పెట్టిన. ఏదన్నా ఫ్రైడ్ రైస్ ఇట్లా చేద్దాం, ట్రై చేద్దాం. ఫస్ట్ ఇదైతే సరిపోతుంది, ఎందుకు ఎక్కువ వేస్ట్ చేయడం, మళ్ళీ పాడేస్తాం కదా. సో అందుకే ఈ పీసెస్ అయితే ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేస్తా. యూట్యూబ్లోనే చూసినా, నాకంత సీన్ లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు. మా సైడ్ అసలు పనస పండ్లు అనేది ఎక్కువగా దొరకవు, ఎప్పుడో ఒకసారి దొరికితే కానీ అవి తినడానికే యూస్ చేస్తాము. ఇట్లా కర్రీస్ వండే అంత దొరకాయి అనమాట. ఇదైతే బిర్యానీ చేస్తాను. యూట్యూబ్లో ఒక ఐదారు వీడియోలు చూసినా నాకు ఇందులో ఒకటి మంచిగా అనిపించింది. సో ఆ ప్రాసెస్లోనే స్టార్ట్ చేస్తాను. ఇంకా వీడియో చూడడానికి బాగానే ఉంటుంది కానీ ఎంత తలకాయ నొప్పి ఉంటుందో తెలుసా అసలు. ఇల్లంతా ఆగమాగం ఉంది. పొద్దున్నే లేచి పని చేసినా కూడా మళ్ళీ కిచెన్ అంతా అసలు మరీ ఘోరంగా తయారైంది. ఇంకేం చేస్తా, మళ్ళీ నిదానంగా సర్దుకోవాలి. పొద్దున్న లేస్తే పనులన్నీ అయితే అంటారు కానీ ఎంత పొద్దున్న లేచినా కూడా టైంలో పనులు అయ్యే టైంకే అవుతాయి.
బిర్యానీ కొంచెమే చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ అది సెట్ అవ్వకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా, అందుకే మళ్ళీ ఎక్స్ట్రాగా పాడేయాల్సి వస్తుంది. అందుకే ఈ పాట్లోనైతే చేద్దాం అనుకుంటున్నా.
చాలు. వీడియో చేస్తాను, నువ్వు కొంచెం అయినాకరా. ఇప్పుడైతే మనం పనసకాయలని ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. చూడండి, మా బావ క్యాంటీన్ నుంచి ఐదు ఆయిల్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాడు. సో ఇందులో ఒకటి తీసి కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తా. ఈ ఆయిల్ ప్యాకెట్ల గురించి మాకు పెద్ద గొడవే జరిగింది నిన్న. గొడవ అంటే గొడవ కాదు, అయితే క్యాంటీన్లో ఆయిల్ వస్తుంది, ఆయిల్ అసలు దొరకడం కష్టం అయిపోతుంది. అంటే ఏవి అయినా దొరుకుతాయి కానీ ఆయిల్ తొందర అయిపోతుంది అనమాట. మనకేమో ఆయిల్ ఉంటే ఇంట్లో ఏది లేకున్నా ఏం కాదు అనిపిస్తుంది కదా. సో పో బావా ఆయిల్ వచ్చిందంట, మా ఫ్రెండ్ తీసిందంట అని చెప్తే నేను పోను నేను పోను నువ్వు పోయి తెచ్చుకోపో అని చెప్పి అంటున్నా అనమాట. నాకు మస్తు కోపం వచ్చింది. కాసేపు ఇక ఏమంటారు మొహం మార్చుకొని కూర్చున్నా. ఇక మళ్ళా మా బావ పోయి తీసుకొచ్చిండు. ఇక్కడ పనసకాయలు అయితే మనం ఫ్రై చేద్దాం.
ఆయిల్ ప్యాకెట్లో కొంచెం ఉంచి అలా పెట్టామనుకోండి, అటు ఇటు అంటే అది ఎక్కడనో పడిపోతుంది. ఇక అందుకే అదే భయంతో వెంటనే క్యాన్లోనైతే పోసేస్తున్నాను మిగిలింది.
క్యా హువా క్యా హువా వివాన్, క్యా హో గయా? మా వివాన్ గాడు next year sorry next year ఇప్పుడు వచ్చే ఇయర్ స్కూల్కి వెళ్తాడు కదా. సో వాడికి హిందీ బిల్కుల్ రాదు, అంటే అసలే రాదనమాట. సో అందుకే వాడితో హిందీలోనే మాట్లాడుతున్నాం ఇంట్లో, ఎందుకంటే మరీ ఇబ్బంది పోతాడు కదా, ఇబ్బంది పడతాడు కదా స్కూల్కి వెళ్తే, అందుకోసమే. మా బావ అయితే ఇంక ఇంగ్లీష్లో కూడా మాట్లాడంటాడు కానీ మనకేమో ఇంగ్లీష్ అంతంత మాత్రమే, మనం చదువుకున్న తెలుగు మీడియం. ఇంగ్లీష్లో మాట్లాడాలంటే వచ్చిరాని ఇంగ్లీష్లో ఏం మాట్లాడతాం, అందుకే హిందీతో అయితే కవర్ చేస్తాను. ఇక మా పిల్లలు అయితే అసలు ఆగట్లేరు. సో నిన్న క్యాంటీన్ పోయిందని చెప్పిన కదా, లిచ్చి జ్యూస్ అనమాట, బాగుంటుంది టేస్ట్. కాసేపు ఇది పోషిస్తేనైనా జర ప్రశాంతంగా ఉంటుందని జ్యూస్ అయితే వాళ్ళకి పోషిస్తున్నా. అవును, ఈరోజు సండే కదా, I mean నేను రేపు రేపు పెడతా కదా వీడియో. సో సండే రోజు మీరు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. పిల్లలకైతే జ్యూస్ ఇచ్చేసి వస్తా. బాగుంది లిచ్చి జ్యూస్. ఎంతమంది తాగిల్లు? ఇంత బిర్యానీ సరిపోతుంది. ఇక ఇవైతే మనం ఫ్రై చేసుకుందాం కాసేపు అలా.
ఈ పనసకాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేస్తుంటే మాత్రం స్మెల్ భలేగొస్తుంది అసలు. అసలు చాలా బాగా అనిపించింది.
అవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుందాం అదే ఆయిల్లో. ఇంకా రెండు ఒకసారి ఫ్రై చేసుకుంటే మనం బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇవి జస్ట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. చూడండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఫస్ట్ టైం చేస్తున్నాను కానీ ఎలా వస్తుందో ఏమో. సేమ్ బిర్యానీ ప్రాసెస్ లెక్క చేస్తే బిర్యానీ ఏదైనా బాగుంటుంది కదా, ఏ బిర్యానీ అయినా మనం తినేస్తాము. చికెన్ తినొద్దు, చికెన్కి ఏదో బ్లడ్ ఫ్లూవా ఏదో వైరస్ ఫంగస్ ఫామ్ అయింది తినొద్దు అని చెప్పి అంటున్నారు కదా. సో కొన్ని రోజులు చికెన్కి గ్యాప్ ఇద్దామని చెప్పి ఇదైతే ప్లాన్ చేశాను ఈరోజు. రీసెంట్గా టూ త్రీ డేస్ బ్యాక్ మా బావ మటన్ తీసుకొచ్చింది కదా, సో అదే ఉందన్నమాట. ఇంకా కొంచెం ఉంది మటను, అది కూడా ఈరోజు కర్రీ చేసేస్తాను గ్రేవీ లాగా.
చూడండి, పనసకాయ ముక్కలు అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. ఇక మిగిలింది బిర్యానీలో ఫ్రై అయిపోతుంది. ఎలాగో మనం మళ్ళీ బిర్యానీ దమ్ చేస్తాం కదా, అప్పుడు ఉడికిపోతుంది మిగిలింది.
మనమైతే ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం.
స్టార్టింగ్లో నేను ఎలా అంటే ఆనియన్స్ కట్ చేసి వాటర్లో వేసేదాన్ని అనమాట. చి అలా ఎవరైనా వేస్తారా అసలు, వాటర్లో వేయకూడదు అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. ఇక్కడ మా పెద్దోడైతే కేక్ చేయమంటున్నాడు అనమాట, సాయంత్రం చేస్తానని చెప్తున్నాను.
అరే చేస్తారా అంటే మరి నువ్వు ఆగమాగం చేస్తే చెయ్య. పెద్ద పియానోనా వివాన్
బిర్యానీ కోసం అయితే నేను వాటర్లో అన్ని ఐటమ్స్ వేసుకున్నాను. అంటే మనం రైస్ ఉడికించుకోవాలి కదా, సో ఒక పక్క రైస్ అయితే ఫస్టే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇది చికెన్ కాదు కదా, చికెన్ అయితే కొంచెం టైం పడుతుంది చికెన్ కుక్ అవ్వడానికి. సో ఇది ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి తొందరగా మనం రైస్ ఉడికించేసుకుంటే జల్దీ అయిపోతుందని చెప్పి చేస్తున్నాను. ఇక మా పిల్లలైతే అసలు ఆగం చేసేసారు ఇల్లుని, కిందికి పోదామని చెప్పి గొడవ పెట్టుకుంటున్నారనమాట. ఇటు బిర్యానీ ఎలా చేయాలి, వీళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలని చెప్పి ఇక చూస్తున్నాను అనమాట. కాసేపు ఉండండి రా బాబు, తొందరగా అయిపోతుంది, వీలైతే నేను కూడా కిందికి వస్తాను అని చెప్తున్నాను. ఇక వీళ్ళ హడావిడికైనా సరే నేను తొందరగా బిర్యానీ అనేది క్లోజ్ చేసేసుకోవాలి అని చెప్పి తొందరగా స్టార్ట్ చేసేస్తున్నాను.
చూడండి, పనసకాయ ముక్కలు అయితే ఫ్రై అయ్యి ఎన్నైనా గిన్నెనైనా కదా, అన్నీ వేసినా అయిపోవు, ఏం కాదులే సరిపోతుంది అనుకుంటాను. మరి చూడాలి. ఆయిల్ అయితే పీల్చుకున్నాయి మంచిగానే. టేస్ట్ ఎట్లుంది చూద్దాం.
పర్లేదు, బాగుంది.
ఇక్కడ అడుగు మందమున్న గిన్నె అయితే తీసేసుకున్నాను. ఆల్రెడీ మనం పనసకాయలు అలాగే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, సో ఆయిల్లోనే కొంచెం ఆయిల్ తీసేసుకొని పనసకాయలు అయితే అందులో అడుగున వేసేస్తున్నాను. ఇక సేమ్ బిర్యానీ ప్రాసెసే అనమాట. ఇందులో ఎలా ఫ్లాప్ అయిందంటే కొంచెం ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది మాడిపోయాయి అనమాట, అదే మైనస్ అయిపోయింది. ఇంకా ఓవరాల్గా బిర్యానీ మాత్రం చాలా టేస్ట్ ఉంది, చికెన్ బిర్యానీ కంటే బాగుంది. ఇక చిన్న సైజు టమాటాలు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, అలాగే వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర వేసుకొని మంచిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టాను.
రెండు
ఇక పేస్ట్ అందులో వేసేసుకొని కారం, ఉప్పు, ఓల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా ఇలా అన్నీ వేసేసుకొని పనసకాయ ముక్కలకి పట్టేలాగా చాలాసేపు కలిపేశాను.
ను
వీలైనంత వరకు నేను బిర్యానీలో మసాలా తక్కువ వేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే మసాలా ఇప్పుడు ఎవరికి పడడం లేదు కదా. ముఖ్యంగా మా ఇంట్లో మా బావ అయితే మసాలా అస్సలు ఇష్టంగా తినడు, కొంచెం మసాలా ఎక్కువైనా సరే కడుపులో మండుతుంది అంటాడనమాట. ఇక మా పిల్లల విషయానికి వస్తే వాళ్ళు అసలు ముట్టుకొని కూడా ముట్టుకోరు, అందుకే మసాలా అయితే నేను చాలా తక్కువగా వేస్తూ ఉంటాను. అసలు కలుపుతుంటేనే చాలా మంచి స్మెల్ వచ్చింది. ఇక ఆ తర్వాత కొద్దిగా పెరుగేసుకున్నాను అనమాట. ఇక కలిపేసుకొని ఒక పక్కకి ఈ ఈ పనసకాయ కర్రీ, ఒక పక్కకి రైస్ అయితే ఉడికించేసేసుకుంటున్నాను. నేను ఫస్టే రైస్ అయితే గ్యాస్ మీద పెట్టేశాను, ఎందుకంటే ఈ పనసకాయలు తొందరగానే ఉడికిపోతాయి కదా అని చెప్పి. ఇక ఈ కర్రీలో కొంచెం కర్రీ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక కొంచెం అడుగంటినట్లుగా ఉందని చెప్పి ఎసరే ఎసరు వాటరే కొన్ని ఇందులో వేసుకొని కాసేపు ఉడకనించాను. ఇక అన్నం కొంచెం ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే నేను బాస్మతి రైస్ తీసుకోలేదు, జస్ట్ ఇంట్లో డైలీ యూస్కి యూస్ చేసే రైసే తీసుకున్నాను అనమాట.
మనం ఏ బిర్యానీ చేయాలన్నా సరే ఈ ప్రాసెస్లో చేస్తే ఈజీగా ఉంటుందనుకుంటున్నాను. కర్రీ తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇక మిగిలిన కర్రీలోనే ఈ రైస్ అయితే సగం యాడ్ చేసేసుకోవాలి. రైస్ మంచిగా వేసుకున్న తర్వాత మిగిలిన కర్రీ కూడా వేసేసుకొని అందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర, పుదీనా వేసేసుకొని మళ్ళీ పూర్తిగా రైస్ అంతా వేసేసుకోవాలి. ఇక ఫైనల్గా ఇలా మంచిగా రైస్ వేసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా దమ్ పడుతుందనమాట. ఇంకా ముఖ్యంగా అందులోని ఎయిర్ బయటికి పోకుండా ఉండడానికి మంచిగా కవర్ చేసేసుకోవాలి. నిజంగా పనసకాయ బిర్యానీ అయితే టేస్ట్ చాలా బాగొచ్చింది. మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఏంటంటే మా సైడ్ పెద్దగా ఈ పనసకాయలు చెట్లు ఎక్కువగా ఉండవన్నమాట. ఏపీలో చూస్తూ ఉంటాము, ఇది ఇప్పుడిప్పుడే మా సైడ్ అయితే కనిపిస్తున్నాయి అక్కడక్కడ. అసలు చెట్లు బాగుంటాయి కదా, ఎంత పెద్దగా ఉంటాయో. అసలు చెట్టు కొంచెమే ఉంటుంది కానీ కాయలు మాత్రం చెట్టు నిండా ఉంటాయి, చూడడానికి భలే ఉంటాయి అసలు. అడుగుని ఇలా పెంక పెట్టేసుకొని ఆ తర్వాత మనం బిర్యానీ పాట్ పెట్టుకుంటే అస్సలు మాడిపోకుండా వస్తుందన్నమాట. ఇక ఫైనల్గా మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. ఏంటో బిర్యానీ ఎన్ రెండు రోజులకు ఒకసారి పెట్టినా సరే ఇష్టంగా తింటాం కదా.
చాలామంది అడిక్ట్ అయిపోయారు అసలు బిర్యానీ. మా పిల్లలు కూడా బిర్యానీ అని చెప్పగానే సరే ఇక చాలా ఇష్టంగా తింటారు. ఈ మధ్య చాలామందికి అసలు బిర్యానీ ఫేవరెట్ అయిపోయింది కదా. అబ్బ పనసకాయ ముక్కలు అయితే చికెన్ కర్రీ లానే ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఇంకా ఈ పనసకాయ ముక్కల్ని పెద్ద పెద్ద పీసెస్గా చేసి ఇంకా మంచి ప్రాసెస్లో బిర్యానీ చేస్తే, ఇంకా అంటే రెస్టారెంట్ స్టైల్లో చేస్తే పక్కా చికెన్ బిర్యానీకి దీనికి అసలు చాలామంది పోలికే చూపెట్టరు, అంత బాగుంది అసలు. మీరు నమ్ముతారో లేదో కానీ ఈ చికెన్ ముక్కలు అనుకొని తినేశారనమాట మా పిల్లలు. ఇక ఇప్పుడే మా బావ అయితే డ్యూటీ నుంచి వచ్చేసాడనమాట. ఇక అందరం తినేస్తాము. జస్ట్ శాంపిల్కి చూపించాను అంతే, నేను తినేస్తాను ఇప్పుడు కొంచెం. ఇక మా బావ వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత చూస్తున్నాడు ఏ సినిమా చూస్తూ తిందామని చెప్పి. సో ఇక నేనైతే మా పిల్లలు కూడా కింద ఆడుతుంటే వాళ్ళనైతే పిలిచానమాట. సో ఇక బిర్యానీ అయితే తినేస్తాము. ఇక్కడ మా బావ నేను చేసిన బిర్యానీకి పాట పాడుతున్నాడు.
ఏంటి ఏమంటారు? మమ్మ చేసిన బిర్యానీ.
ఫోన్కి లేరా
చూడండి మా చిన్నోడైతే ఒకటే ఏడుస్తున్నాడు అనమాట. వాడు ఎందుకు ఏడుస్తున్నాడో వాడికి కూడా తెలియట్లేదు.
తిన్నా, మంచిగానే ఉంటుంది.
జరుగురా.
ఇది మటన్ కర్రీయే. బావా పనసకాయ బిర్యానీ బాగుందా?
బాగుంది, చాలా సూపర్, అద్భుతంగా ఉంది.
రిత్విక్ తిన్నానా?
తిన్నాను. ఉమ్, ఉమ్, కానీ కానీ.
సో చూసారు కదా, ఇక మా పనసకాయ బిర్యానీ అయితే చాలా బాగుందంట. మా బావ ఆల్రెడీ కాంప్లిమెంట్ ఇచ్చేసాడు. సో ఇదేనండి ఈరోజు వ్లాగ్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. బై.